నీకేం ప్రాబ్లం లేదంట ఇదిగో ఇందులో నేను బాగానే ఉన్నాను నాకు ఏం కాలేదును ఒక్క సంతకం చేసి బయలుదేరు సర్ సర్ నా ఫోన్ ఎక్కడో మిస్ అయింది సర్ అవన్నీ తర్వాత మాట్లాడుకుందాలే ఇది కమిషనర్ కూతురు వ్యవహారం ముందు సైన్ చేయరా సర్ సర్ ఏమయ్యా చెయ్యి చేశాడా సార్ నువ్వు బయట వెయిట్ చేయి ఓకే సార్ జాక్ దిస్ ఇస్ నాట్ ఫెయిర్ అతనికి మనమే కదా ట్రీట్మెంట్ చేయించాలి ఇలా వదిలేసి వెళ్ళిపోతే ఎలా యు షట్ అప్ జెరీ ఎవడో అనామకుడు గుద్దేసి ఇంత పెద్ద హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయిస్తావా నీకు కార్ ఇవ్వడానికి ముందే నేను ఆలోచించి ఉండాల్సింది వాడిని డిశ్చార్జ్ చేసి పంపించేయద్దు నో ఆంటీ ప్లీజ్ డోంట్ లిసన్ టు హిమ్ అతనికి ట్రీట్మెంట్ చేయండి సీరియస్ ఫ్రాక్చర్ అని చెప్తున్నారు ఐల్ పే లేటర్ నో యాక్చువల్లీ ఇది ఉంచుకోండి ఇది ఉంచుకొని అతనికి చేయాల్సిన ట్రీట్మెంట్ చేయండి ఆంటీ ప్లీజ్ ఆంటీ జెరీ ఏం చేస్తున్నావు నువ్వు ఇది మీ అమ్మ గుర్తుగా నువ్వు ఉంచుకున్న బ్రేస్లెట్ దీన్ని నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ తీయవు కదే అండ్ ఎవరా అబ్బాయి బాయ్ ఫ్రెండా ఏంటంటే ఏ బాయ్ ఫ్రెండో లేదా ఫ్రెండో అయితేనే ఇదంతా చేయాలా మరి పాపం అంటే దెబ్బ తగిలి ఇంతసేపైనా చూడటానికి ఒక్కరు కూడా రాలేదు ఎంక్వైరీ చేస్తే తనకెవ్వరు లేరని చెప్పారు ఇప్పుడు వాళ్ళ అమ్మ ఉండుంటే భయపడుతూ పరిగెత్తుకుంటూ వచ్చి కొడుక్కి ఏమైందని చూసింది ఇది కదా ఐ కైండ్ ఆఫ్ ఫీల్ రియలీ బ్యాడ్ ఫర్ హిమ్ అండి సో ప్లీజ్ అండి మీరేం ఆలోచించకండి అతనికి అవసరమైన ఆపరేషన్ మాత్రం చేయండి ఆపరేషన్ చేయొచ్చు ముందు వినేయండి అండి అతనికి సుహారా గానీ అతని చేతికి ఇది చేయండి ఓకే అండి బాయ్ జనీ జనీ ఇది తీసుకోవే జనీ చైత్ర ఫినిష్ చేసి ఈవినింగ్ సర్జరీకి రెడీ చేయండి ఓకే డాక్టర్ సో అది ఫోన్ చూసుకుంటూ రోడ్ క్రాస్ చేస్తావా దొన్నపోతూ నిన్ను గుద్దే సాకుండా వెళ్ళిపోతే ఏం చేస్తావరా అలాగే చేయాల్సిందే నా కారు నడపడం అంటే ఎత్తి తెలుసా నీ వల్ల నాకి ఈ జన్మలో కారు ఇవ్వరు ఇందుకు నేను ఎప్పటికీ క్షమించను నాకు ఇప్పుడే తెలిసిందే నువ్వు నా క్లాస్మేట్ క్లాస్ క్లాస్మేట్ ఇంకో నాలుగేళ్ల వరకు నేను నిన్ను చూడకూడదు నువ్వు నా కంటి కనిపించకూడదు అమ్మదారి బ్రేస్లెట్ ఇంకా ఇదంతా ఫ్రెండ్షిప్ అనే అంటావామది ఇది ఒట్టే ఫ్రెండ్షిప్ అని చెప్పి నేను నువ్వే మోసం చేసుకోకు అవును చెప్పకపోవడానికి కారణం ఏంటని నాకు తెలియదు బట్ డెఫినెట్గా నువ్వు లేకుండా నేను ఉండలేను నాట్ ఈవెన్ ఫర్ ఎ సెకండ్ అసలు మనం వెతుకుతున్న వ్యక్తి పేరు నెల్లయ్యప్ప ఈజ్ అ జర్నలిస్ట్ మూడు రోజులుగా అతను కనిపించట్లేదు మీరు రష్యాలో చూసిన నవాబ్ వీడియో ఇక్కడ తులి పార్క్ లో తీసింది నెల్లయ్య ఆ హోటల్లో ఉన్న స్పాన్ యూజ్ చేసుకోవడానికి ఎన్నోసార్లు వెళ్ళాడు నవాబ్ కూడా అదే సమయంలో అక్కడే ఉన్నాడు కానీ వీళ్ళిద్దరూ ఒకే చోట ఉన్నట్టుగాను లేదా వీళ్ళిద్దరు మీట్ అయినట్టుగాను కూడా ఎటువంటి సీసీటీవీ ఫుటేజ్ లేదు ఐ హావ్ అటాచ్డ్ ద స్నాప్స్ ఆఫ్ సీసీటీవీ సో ద హ్యాకర్ వాస్ రైట్ అగైన్ నెల్లయ్యన్ ఇస్ ఆ ట్రంప్ కార్డ్ వీళ్ళ మధ్య ఒక క్లోజ్ సర్కిల్ ద్వారా ఏవైనా కాల్స్ ట్రాన్సాక్షన్ అని ట్రాన్సా మీరు చెప్పినట్టుగా టోటల్ గా వెరిఫై చేసి చూసాం నెల్లైకి నవాబ్ కి కాల్స్ మెసేజెస్ ఈమెయిల్స్ ట్రాన్సాక్షన్స్ లాంటివి ఏవీ లేవు కానీ నవాబ్ పర్సనల్ డ్రైవర్ అనే యాదవ్కి నెల్లైకిల్ హిస్టీ ఒక సర్చ్ టీమ్ డిప్లాయ్ చేయండి దిస్ హీ నో సంథింగ్ ఫర్ షోర్ నైస్ వ్యూ వాట్ యాదవ్ రాకెట్ సైన్స్ నుంచి మనిషి నేర్చుకోవాల్సిన చాలా మంచి విషయం ఉంటుంది రాకెట్ పైకి వెళ్లేకొద్దీ ఎంటీఐఏ ఫ్యూయల్ ట్యాంక్ ని ఒక్కొక్కటిని వదిలేసి వెళ్తుందంట యునో వై బికాస్ ఇట్స్ డెడ్ వెయిట్ మై ఫ్రెండ్ అక్కర్లేని కష్టం మనకి ఏదైనా అక్కర్లేకపోతే దాన్ని వెంట వెంటనే వదిలించేసుకోవాలి

దీన్ని మన వాళ్ళందరికీ ఫార్వర్డ్ చేయి కోల్కతాలో ఉన్న ఒక్కో సందులో నువ్వు వెతకమని చెప్పు కనిపెట్టినోడికి పది కోట్లు నాకు విడు కావాలి hey okay. ఫారెన్సిక్ అనాలిసిస్ క్రైమ్స్ ఎన్ని ఎగ్జామిన్ చేశారా నో సార్ నాట్ ఎట్ దే ఆర్ ఆన్ ద వే సార్ వాళ్ళిద్దరూ ఆయన కూతురు ప్రస్తుతం వాళ్ళిద్దరూ యుఎస్ లో హైర్ ఎడ్యుకేషన్ చేస్తున్నారు సార్ ఒక సాధారణ మధ్య తరగతి ప్రెస్ రిపోర్టర్ తన కూతుర్ని యూఎస్ లో చదివించగలడా అది సాధ్యమేనా డెఫినెట్లీ నో సార్ లేమ్ కుటుంబంలో ఎంతమంది ఉన్నారునో మొత్తం ఆరుగురు సార్ అతను అతని భార్య అతని తల్లి అతని అత్తగారు ఇంకా అతని ఇద్దరు కూతురు ఇది అతను అతను భార్య అతని అమ్మ అతని అత్తగారు తన ఇద్దరు కూతురు హో విస్ ది స్పాన్ సార్